హాయ్ అండి అందరికీ, welcome to our channel K S S farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అయితే చాలా రోజుల నుంచి అయితే మనం సేల్స్ వీడియోస్ అయితే పెట్టడం లేదండి. సో ఇక నుంచి అయితే రెగ్యులర్గా అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఇవాళ అయితే ఒక కాకి నెమలి పుంజుని ఒక ఐదు చిక్స్ని అయితే సేల్స్కి అయితే తీసుకురావడం జరిగిందండి. ఒక కాకి నెమలి పుంజు అలాగే ఒక ఐదు పిల్లల్ని అయితే సేల్స్కి అయితే తీసుకురావడం జరిగింది. ముందుగా మీరు వీడియోలో చూస్తున్న ఈ ఐదు పిల్లల వయసు వచ్చేసరికి రే టూ మంత్స్గా అని బ్రదర్ అయితే మనకైతే చెప్పడం జరిగిందండి. ఈ పిల్లలు ఐదు వచ్చి వయసు రెండు నెలలు వయసు అనేసి అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఈ ఫుల్ రిచ్ వాటానికి సంబంధించిన కోడి పిల్లలకి అయితే చెప్పడం జరిగిందనమాట. మీరు వీడియోలో అయితే క్లియర్గా చూసుకోవచ్చండి. ఈ ఫుల్ రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలు అనేసి బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే వీటి యొక్క వయసు వచ్చేసరికి రెండు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే వీటి యొక్క ధర విషయానికి వచ్చేస్తే ఈచ్ వన్ పిల్ల వచ్చి ఏడు వందలుగా అయితే చెప్పడం జరిగిందండి. ఒక్కొక్క పిల్ల వచ్చి కాస్ట్ ఏడు వందలుగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు వీడియోలో అయితే క్లియర్గా చూసుకోవచ్చు. అన్నీ మంచి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా అయితే చెప్పారండి. వీటి యొక్క ధర వచ్చేసరికి ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్గా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఈ ఐదు పిల్లలు తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తానని అయితే బ్రదర్ చెప్పడం జరిగిందండి. నాకైతే తెలిసి చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. టూ మంత్స్ పిల్ల చిక్స్ వచ్చి సెవెన్ హండ్రెడ్గా అయితే చెప్పడం జరిగిందండి. అలాగే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉందనేసి అయితే చెప్పారండి. అలాగే కాకినామల పుంజు వచ్చేసరికి వయసు పద్నాలుగు నెలలుగా చెప్పారండి. అలాగే దీని యొక్క వెయిట్ వచ్చేసరికి మూడు కేజీలు ఉంటుంది అనేసి అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని హైట్ ఇరవై రెండుగా అయితే బ్రదర్ అయితే మనకి చెప్పడం జరిగిందండి. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే ఐదు వేలుగా అయితే చెప్పడం జరిగిందండి. సో ఎవరికైనా ఈ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లోని వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. సో బ్రదర్కి అయితే కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అయితే తెలుసుకోగలరు ఫ్రెండ్స్.